Ishtam tho ఆనందించాలి ప్రతిదినం. Welcome to my channel. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ కొత్త కొత్త ఆశలతో జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటారు. ఎన్నో ఆశలతో ఎన్నో కోరికలతో ప్రారంభించాలి అనుకుంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో మలుపులు జరిగి ఉంటాయి. మన అనుకున్న వాళ్ళ నుంచి, స్నేహితుల నుండి, బంధువుల నుండి, ఎవరి నుండైనా కావచ్చు, చెప్పుకోలేని చెప్పుకునేవి ఏదైనా చాలా బాధించి ఉండవచ్చు. మనం అనుకున్న కలలు నెరవేరకపోవచ్చు, మనం అనుకున్న ఆశలు తీరకపోవచ్చు, మన అనుకున్న ఎవరినైనా మనము కోల్పోయి ఉండవచ్చు, మర్చిపోలేని కొన్ని సంఘటనలు జరిగి ఉండవచ్చు. ఎన్నోసార్లు ఎందుకు బ్రతకాలి అని అనిపించి ఉండవచ్చు, ఎన్నోసార్లు నాకు ఎవరున్నారు అని అనిపించి ఉండవచ్చు, ఎన్నోసార్లు ఒంటరిగా ఫీల్ అయి ఉండవచ్చు, ఎన్నో నిందలు, అవమానాలు చెయ్యని వాటికి చేసిన వాటికి ఎదుర్కొని ఉండవచ్చు, ఎన్నో నిద్రలేని రాత్రులు కన్నీళ్లతో గడిచిపోయి ఉండొచ్చు. నువ్వు ఆశించింది ఎదుటి వ్యక్తుల నుంచి నీకు దొరకకపోవచ్చు. ఎన్నో సమయాలు దిక్కుతోచని పరిస్థితులను నీవు అనుభవించి ఉండవచ్చు. ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరికి ఉండకపోవచ్చును. బంధాలనే భ్రమలో చాలా విషయాల్లో బలహీనమైపోయి ఉండవచ్చు. మనిషి బ్రతికున్నంత వరకు నిరంతరం ఏదో ఒక రకంగా ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కో రకమైన ఒక్కో పరిస్థితితో పోరాటం జరుగుతూ ఉంటుంది. ఇలా జరగడాన్ని కొత్త సంవత్సరం ఆపగలదా? న్యూ ఇయర్ డేట్స్, తేదీలు ఆపగలవా? నేను అంటున్నాను, కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలు కాదు. సంవత్సరాలు, తేదీలు, వారాలు ఏవైనా మారాల మారాల్సింది ఇవి కాదు, నంబర్స్ కాదు, సంఖ్య కాదు. మారాల్సింది మనిషి యొక్క స్వభావం, బుద్ధి. ఇవి మారకుండా కొత్త సంవత్సరం అనేదానికి ముడిపెట్టుకోవడం ఏమిటో అర్థం కాదు. చాలామంది ఈ కొత్త సంవత్సరం నేను ఇది మార్చేసుకుంటా, అది మార్చేసుకుంటా. కాదండి, బుద్ధి మారాలి, స్వభావం మారాలి. బుద్ధి స్వభావం మారాలంటే న్యూ ఇయర్ అవసరం లేదు, హ్యాపీ న్యూ ఇయర్ అవసరం లేదు. ఇయర్ అంతా హ్యాపీగా ఉంటారు, హ్యాపీ న్యూ ఇయర్ రోజు మార్చుకుంటే, సాడ్గా ఉంటే సాడ్, ఇది కాదు. మారాల్సింది మనం నిర్ణయాలు తీసుకోవాల్సింది. ఏ రోజైతే నువ్వు బుద్ధి మార్చుకొని, స్వభావం మార్చుకొని, పరిస్థితులను జయించగలిగి నిర్ణయాలు తీసుకొని మన జీవితంలో ఒకదాన్ని మనం ముందుకెళ్తామో అదే రోజు కొత్త సంవత్సరం, ఆ క్షణమే కొత్తది. ప్రతిరోజు మనల్ని మనం చెక్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. పరిస్థితులు ఏవైనా మనిషిని కొన్నిసార్లు బాధకు, భయానికి, బలహీనతలకు గురి చేస్తాయి. దైనందిన జీవితంలో వాటిని బట్టి నిరాశ పడకూడదు, వాటిని బట్టి బలహీన పడకూడదు, భయానికి గురి కాకూడదు. మన వాళ్ళు కానీ పరిస్థితి ఏదైనా మన జీవితంలో జరిగితే మన అనుకున్న స్నేహితులతో పంచుకోవాలి. అందుకే మంచి స్నేహితులను కలిగి ఉండాలి.
కొంతమంది అయినా కనీసం ఒకరిద్దరినైనా ఉండాలి. అంటే ఎవరు మన సమస్యను మార్చరు, కానీ కొంత చెప్పుకున్నప్పుడు రిలాక్సేషన్ ఉంటుంది. వెంటనే ఉలికిపడి ఇక నా జీవితం అయిపోయింది, ఇక నా వల్ల కాదు, ఇక నేను బ్రతకలేను, ఇక నేను ఎలా బ్రతికేది అని క్షణికావేశంలో జీవితాన్ని చాలించుకునే నిర్ణయాలు తీసుకోవద్దు. ఆ క్షణం మనకు శూన్యంలో అనిపించవచ్చేమో, ఆ క్షణం ఎటు చూసినా ఏ దారి కనిపించకపోవచ్చేమో, ఆ క్షణం మన ప్రక్కన నిలబడేవారు మనకు మాట సహాయం చేసేవారు కూడా ఉండరేమో. కానీ నెమ్మదిగా నీవున్న పరిస్థితి నుండి ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎలా జరిగింది, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచించాలి. అప్పుడు నీకు కొంత సమయంలో ఏదో ఒక పరిష్కార మార్గం కనిపిస్తుంది. అది ఆలోచన లేక వ్యక్తుల అనేది చూసుకొని మనం ముందుకు వెళ్ళాలి. కానీ జీవితాన్ని ఆపివేసుకోకూడదు. ఏ పరిస్థితి అయినా, ఎటువంటి పరిస్థితి అయినా మనుషులుగా మనం బలహీనులమే. పరిస్థితులను బట్టి కృంగిపోతాం, నిరాశపడతాం, భయానికి లోనవుతాం. ఆ బలహీన సమయాల్లో బలాన్ని కూడా తీసుకొని ధైర్యంగా అడుగులు ముందుకు వేయాలి. దేవుడిచ్చిన జీవితాన్ని దేవుడు తీసుకుపోయేంత వరకు బ్రతకాలి. ప్రతిదీ ఎదుర్కొనుటకు నేను సిద్ధంగా ఉన్నాని యుద్ధంలో వాళ్ళు ఉంటారు కదా, మన బార్డర్లో యుద్ధ సైనికులు ఏ విధంగా అయితే సిద్ధంగా ఉంటారో, మన జీవితం అనే యుద్ధంలో మనం కూడా ప్రతిదాన్ని ఎదుర్కొంటూ సిద్ధంగా ఉండాలి. కానీ కృంగిపోయి మన జీవితాన్ని సమాప్తం చేసుకోవద్దండి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, చాలామంది ఇటువంటి ఆవేశంలో, కోపంలో, బాధలో జీవితాన్ని చాలించాలనుకుని నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు నేను కొంతమందిని చూశాను. అందుకు ఈ మాటలు చెప్తున్నా. ధైర్యంగా ఉండాలి. ఈ వీడియో రన్ అవుతున్నప్పుడు కొన్ని మాటలు వెనకాల నేను క్లిప్పింగ్స్లో వేశాను, అవన్నీ కూడా నేను సేకరించినవి, చదవండి, చాలా బాగున్నాయి. మంచి స్నేహితులను ఒక్కరినైనా మనం కలిగి ఉండాలి. మంచి ఆహారపు అలవాట్లను మనం పెంపొందించుకోవాలి. మంచి వ్యాపకాలు అంటే చదవడం, రాయడం, వినడం ఇలాంటివి అలవర్చుకోవాలి. మైండ్కి రిలాక్సేషన్ ఉంటుంది అన్నమాట. ఏదైనా బాధ వచ్చినా, ఏదైనా కోపం వచ్చినా, ఏదైనా పరిస్థితిని బట్టి మనం కొంత వీటిని అలవర్చుకున్నప్పుడు ఏమైపోతుంది అంటే, వీటిలో మనం ఉన్నప్పుడు వాటిని మర్చిపోగలుగుతాం. అంతేకాని న్యూ ఇయర్లో ఏమీ లేదు, ఉన్నదంతా మన ఆలోచనలోనే, మనలోనే. మనల్ని మనము మార్చుకున్న రోజే అసలైన న్యూ ఇయర్. పరిస్థితులను జయించినప్పుడే అసలైన న్యూ ఇయర్, అంతే. కానీ న్యూ ఇయర్ రోజు నిర్ణయాలు తీసుకుంటే సంవత్సరం అంతా అదే జరుగుతుందని అనుకోవడం పొరపాటు. అలానే న్యూ ఇయర్ జరుపుకోవద్దని నేను అనట్లేదు అనట్లేదు. మీ రిఫ్రెష్మెంట్ కోసం కొత్త సంవత్సరాన్ని జరుపుకోండి. మీ రిఫ్రెష్మెంట్ కోసం కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించండి. అంతేగాని న్యూ ఇయర్ వచ్చేస్తే ఏదో మారిపోతుందని అనుకోవద్దు, అంతే. Thanks for watching. ishtam tho ఆనందించాలి ప్రతిదినం.